Audio Jungle.
మా ఎందుకు నువ్వేం సీసీ కదా?
యాడికి రమ్మన్నాడయా?
అంటే నువ్వు కింది పోయి ఏం చేయాలా? అదే ఇస్తాను ఆడ. ఆ పో, తీసుకురా పో.
పోయి కూర్చుంటాం. ఇంకొక లేదు, ఇంకో కమిషనర్ గారు ఇంకొక హాఫ్ అన్ అవర్ ఏమైనా పర్వాలే. చైర్మన్ ఆడి పాట దగ్గరికి పోవాలంటుంది, పోయి వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయినా పర్వాలే.
అడుగు ముందు ఒక హాఫ్ అన్ అవర్ ఏమైనా వాయిదా పోయి
ఇంకొక హాఫ్ అన్ అవర్ కమిషనరు ఇంకొక హాఫ్ అన్ అవర్ రాకపోయినా పర్వాలే. చైర్మన్ గారు కూడా వేలంపాట జరుగుతుంది మున్సిపాలిటీకి సంబంధించిన మార్కెట్కు, అక్కడ పోయి చూడాలంటుంది, పోయి చూసి వస్తుంది. మేడం కూడా కూర్చుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మీటింగ్ జరుపుకుందాం, నో ప్రాబ్లం. కోరం సభ్యులం ఉండాం, ఇరవై ఒక్క మంది ఉండాం, పద్నాలుగు మంది ఉండాలా, ఇరవై ఒకటి వచ్చినాం.
ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన కమిషనర్లు.
కౌన్సిలర్లకు రాని కమిషనర్ అధికారులను, కౌన్సిలర్లకు రాని అధికారులను, కమిషనర్ను, అధికారులను, కమిషనర్ను వెంటనే, అధికారులను, కమిషనర్ను వెంటనే, కౌన్సిలర్లకు రాని కమిషనర్ అధికారులను
ప్రొద్దుటూరు ప్రజా సమస్యలు పట్టని కమిషనర్లు, ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు పట్టించుకొని కమిషనర్లు, ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు పట్టించుకొని కమిషనర్లు, ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు పట్టించుకొని అధికారులను, ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు పట్టించుకొని అధికారులను, ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు పట్టించుకొని కమిషనర్లు, ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు పట్టించుకొని కమిషనర్లు సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
ప్రజా సమస్యలు పట్టని ఈ కమిషనర్ను, కౌన్సిల్ అగౌరవపరిచిన ఈ కమిషనర్ను, కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా మారిన ఈ కమిషనర్ను, కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా మారిన ఈ అధికారులను, కౌన్సిల్ అగౌరవపరిచిన ఈ అధికారులను, ప్రజా సమస్యలు పట్టని ఈ కమిషనర్ను.
అందరికి నమస్కారం అండి. ఈరోజు కౌన్సిలింగ్ సమావేశము ఏర్పాటు చేస్తున్నాము. కానీ పదకొండు కానీ టైం పెట్టింటే కమిషనర్ సార్ కానీ దానికి అధికారులు కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ ఎవరు పన్నెండు అవుతుంది ఇప్పటికీ రాలేదు. కానీ మాకు ఏ మాట చెప్పలేదు. అందుకని ఒక అర్ధగంట వాయిదా వేస్తాము. తర్వాత మళ్ళీ వచ్చి కూర్చుంటాం మీడే అర్ధగంట తర్వాత. అంతవరకు రాకుండా ఉంటే మళ్ళీ తర్వాత మళ్ళీ చెప్తాం మీకు ఏ మాట అయింది.
అధికారం లేకుండా మీరు ఎలా నిర్వహిస్తారు?
అధికారులు రావాలి, లేకపోతే మళ్ళీ చెప్తాం అన్నమాట. అర్ధగంట తర్వాత మళ్ళీ చెప్తాం మీకు ఏ మాట.